ఈరోజు చౌటుప్పల వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి సోదరుడు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎంత షెడ్యూల్ ఉండి వివిధ నియోజకవర్గాల్లో ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నా సరే తక్కువ సమయంలో నిన్న సాయంత్రం నేను చెప్పగానే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మునుగోడు ప్రజల తరఫున, చౌటుప్పల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సోదరులు శాసనసభ్యులు వీరేశం గారికి, నకిరేకల్ శాసనసభ్యులు, అలాగే భువనగిరి ముద్దుబిడ్డ 40 ఏళ్ల చరిత్రని తిరగరాసి భువనగిరి కోట మీద కాంగ్రెస్ జెండా ఎగిరేసిన సోదరుడు కుంభం అనిల్ రెడ్డి గారికి, అదే వేదిక మీద అందరూ చాలా మంది కుంభం శ్రీనివాసరెడ్డి గారు, మన సోదరుడు బాలు గారు, మన చిక్కా నరసింహ గారు, ఎంతో మంది వేదిక మీద ఉన్నారు. ఎక్స్-ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కొత్తగా ఎన్నికైన మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉప వెంకటయ్య గారికి, వైస్ చైర్మన్ గా ఇంద్రసేనారెడ్డి గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లందరికీ, వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, ఎదురుగా కూర్చున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎక్కువసేపు మాట్లాడితే వీరేశం అన్నతో మనకు ఫైటింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆయన పాపము నిజంగా నాకు ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రాం అక్కడ జనం ఎదురు చూస్తారు ఒక ఊర్లో, నకిరేకల్ గ్రామంలో కాన్స్టిట్యున్సీలో. నేనే మోమాదానికి పిలిచి తీసుకొచ్చిన. పోతా పోతా అని ఇందాక నుంచి అంటుండు. ఇక నువ్వు పోతే ఏంటంటే ఇక స్టేజ్ మీదకి ఒక టైగర్ పోతే ఎట్లుంటది? టైగర్ టైగరే కదా. అందుకనే నువ్వు ఉండాలి, నువ్వు లేకపోతే ఎట్లా, ఈ స్టేజ్ మీద కళ పోతుంది, నువ్వు ఉండాలి అని చెప్పిన. ఏది ఏమైనా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మార్కెట్ కమిటీ సభ్యులందరికీ చైర్మన్ తో పాటు మీరందరూ కూడా రాబోయే రోజుల్లో పదవి అనే దాన్ని అలంకార కోసం కాకుండా ఒక బాధ్యతగా మీరు దాన్ని తీసుకొని బాధ్యతగా వ్యవహరించి ఆ పదవిలో ఉన్నంతకాలం మీకు మంచి పేరు తెచ్చుకుంటూ, రైతులకు సహాయం చేసుకుంటూ, ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా మీరు కష్టపడి పనిచేయాలని చెప్పి మీ అందరికీ కూడా నేను నా సపోర్టు, పార్లమెంట్ సభ్యునిగా కిరణ్ కుమార్ రెడ్డి గారి సపోర్టు, ఇద్దరు శాసనసభ్యులు సోదరులు ఉన్నారు, మేమందరం మీ వెనకాల ఉంటాం. మీ మార్కెట్ కమిటీ రైతులకు సేవలు అందించే విషయంలో ఎటువంటి సమస్య వచ్చినా సరే మా దృష్టికి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో చౌటుప్పల్ మార్కెట్ కమిటీని పరిధి పెంచి ఇంకా రైతులకు కావాల్సిన ఎటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం తరపు నుంచి రావాలన్నా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాం. అదేవిధంగా నాకంటే ముందు మాట్లాడిన సోదరులు చాలా మంది మాట్లాడిండ్రు, శాసనసభ్యులు మాట్లాడిండ్రు, పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు కూడా మాట్లాడిండ్రు. నేను ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే కాలాతీతం అయింది. భోజనం కూడా అరేంజ్ చేసిన అందరికీ లంచ్ చేసే టైం కూడా అయింది కాబట్టి వీరేశం అన్న కూడా పోవాలి కాబట్టి రెండే మాటలు చెప్తా. ఒకటి, ప్రభుత్వం వచ్చిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు చెయ్యాలన్న ఆలోచన, పట్టుదల, మాట ఇచ్చినాం కాబట్టి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలన్న సంకల్పంతో గట్టిగా ప్రయత్నం జరుగుతుంది రాష్ట్రంలో. రాష్ట్రం దివాలా తీసి అప్పుల పాలై ప్రభుత్వం వచ్చే నాటికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్న రోజుల్లో మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒకవైపు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసిన అప్పులకు అసలు మిత్తి కట్టుకుంటూ మళ్లీ కొత్త పథకాలు పెట్టి ఈ పేదలకు అండగా ప్రజాపాలన సాగించాలని revanth reddy గారి నాయకత్వంలో ఈరోజు ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తుంది. దీన్ని ఓర్చుకోలేకపోతున్నారు కొందరు. అసలు ఏమనుకున్నారంటే గతంలో పనిచేసిన ప్రభుత్వం పార్టీ అదొక కుటుంబ పార్టీ, అదొక రాచరిక పాలన చేసిన వాళ్ళు. అప్పుడు ప్రజాస్వామ్యం లేదు, ప్రోటోకాల్ లేదు, బడుగు బలహీన వర్గాలకు మాట్లాడే ఎంతసేపు వాళ్లకు దండాలు పెట్టిన వాళ్ళకి జీవులు రంగాలకే పదవులు ఇచ్చి చెప్తే నిజంగా ఏ ఆత్మ గౌరవం కోసం అయితే తెలంగాణ ప్రజలు 60 ఏళ్ళు ఉద్యమాలు చేసి 1000 మంది యువకులు ఆత్మ బలిదానం చేసిన రాష్ట్రంలో ఏర్పడిన రాష్ట్రంలో ఆత్మగౌరవం లేకుండా పోయింది. అదంతా కేసీఆర్ కాళ్ళ కాడ తాకట్టు పెట్టిన కొందరు నాయకులు వాళ్ళ స్వార్థం కోసం. కానీ కాంగ్రెస్ పార్టీ అలా కాదు, ఒక జాతీయ పార్టీ, పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచన చేసి ప్రతి పేదవాడుకు అండగా ఉండే పార్టీ, ముఖ్యంగా రైతుల కోసం ఆలోచించే పార్టీ. అందుకనే చెప్పిన మన అసెంబ్లీ స్పీచ్ లో రైతుల కోసం ఇచ్చే ఉచిత కరెంట్ అయినా, పేదలకు ఇచ్చే ఇండ్లకు ఇచ్చిన కరెంట్ అయినా, కరెంటు గురించి మాట్లాడే అర్హత ఏ పార్టీకి లేదు. కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్. అందుకని ఈరోజు ఉచిత కరెంట్ తీసుకొచ్చి రైతులకు ఆనాడు వైఎస్ఆర్ ప్రభుత్వం రైతులకు కరెంట్ ఇచ్చింది. ఈ రోజు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్ని కష్టాలున్నా 20,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్ లో రుణమాఫీ చేసింది. కానీ రాలే, కొందరికి రాలే, ఒప్పుకుంటాం.
22,000 కోట్లు వచ్చిన తర్వాత కొందరు మిగిలిపోయిన మాట వాస్తవం. వాళ్లకు కూడా రుణమాఫీ చేయాలా ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉన్నది కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో వాళ్ళని కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది. ఈ రోజు మహిళలకు ఉచితంగా బస్సు, గ్యాస్ సిలిండర్, ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అని చెప్పి లక్షల మంది పేద విద్యార్థుల కోసం, యువకుల కోసం ఏదో ఒక వృత్తి నేర్చుకోవడానికి ఆర్థికంగా సాయం చేయాలని చెప్పి ఆలోచన చేస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాటు ఇండ్లు కట్టిస్తామని మోసం చేసిన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టేయాలని చెప్పి ఒక దృఢమైన సంకల్పంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నియోజకవర్గానికి 3,500 పేదలకు, ఎండలో ఎండి వానలో నడుస్తున్న పేదలందరినీ మేము ఆదుకుంటాం మాట ఇస్తామని చెప్పి 5 లక్షల రూపాయలు ఇచ్చి స్థలం ఉన్నోళ్ళు కట్టిస్తామని చెప్తుంది. అంటే పేదల కోసం అహర్నిశలు ఆలోచిస్తుంది. ఆర్థికంగా కష్టాలున్నా అప్పులు చేసైనా సరే పేదవాళ్లకు అండగా ఉండాలని ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి సోదరులారా, ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. ఎవరెన్ని మాట్లాడినా బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. 10 ఏళ్ళు పరిపాలించింది. ఒక పేదవాడు చదువు గురించి ఆలోచించలే. ఒక పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ ప్రజల రక్తం తాగుతుంటే ఆలోచించలే. గవర్నమెంట్ హాస్పిటల్ పోలేని పరిస్థితి, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదువుకోలేని పరిస్థితి. ఏం చేసింది 10 ఏళ్ల పాటు? ధనిక రాష్ట్రం, మిగులు బడ్జెట్ తోటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తే ప్రజలు నిన్ను నమ్మి ఓటేస్తే రాష్ట్రాన్ని అప్పులు చేసి పేదవాళ్లకు చదువు, విద్య, వైద్యం అందించలేని దీనస్థితిలో ఉంది కాంగ్రెస్ అంతకుముందుకున్న ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు విద్యకు, వైద్యానికి, రైతులకు, పేదలకు అండగా ఉంటామని చెప్తుంది. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ప్రజలు గెలిపించిన తర్వాత అధికారం పోయిన అసహనంతో 24 గంటలు సోషల్ మీడియాలో బయట వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు మీరు అధికారంలోకే రాదు, మా దగ్గర డబ్బుంది, అధికారం ఉంది, మేము అహంభావంతో విరవీగింది, ప్రజలు బుద్ధి చెప్పింది. కానీ మేము చేసే మంచి పనులు చేసి చూసి వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. 16 నెలలైంది, ఇంకా సమయం ఉంది. తప్పకుండా ఇచ్చిన హామీ నెరవేరుస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మీ అందరు చెప్తున్నా, మళ్ళా ఇంతకుముందు నా పాటలో ఉంది, నేను మళ్ళీ చెప్తున్నా, ప్రతి ఎకరానికి సాగునీరు ఇచ్చే బాధ్యత komati reddy raj gopal reddy. ఈ కాలువలు కంప్లీట్ చేసి ఇదే మూసి పారే కాలువలల్లా కృష్ణా నీళ్ళ గంధమల్ల రిజర్వాయర్ నుంచి, బస్వాపూర్ నుంచి, డిండి ప్రాజెక్ట్ ద్వారా వచ్చే శివనగూడ వచ్చే రిజర్వాయర్ నుంచి మళ్ళా నారాయణపూర్ రిజర్వాయర్ కట్టి ఈ చౌటుప్పల ప్రాంతాన్ని ఆదుకునే బాధ్యత నాది. మన జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. నాకు తెలిసి గతంలో ఎప్పుడూ ఏ ఇరిగేషన్ మినిస్టరు అంత కష్టపడలేదు, ఏ సివిల్ సప్లైస్ మినిస్టరు పేదవాళ్ళ గురించి ఆలోచించలేదు. 24 గంటలు కష్టపడి ఈ రోజు ప్రాజెక్టుల గురించి వాళ్ళు ప్రాజెక్టులు కట్టి అప్పులు చేసి కూలగొడితే ఈ రోజు శ్రీశైలం టన్నల్ యాక్సిడెంట్ అయితే ఈ రోజు వర్క్ ఆగిపోతే 24 గంటలు కష్టపడుతుంది. 10 ఏళ్ళు పట్టించుకొని ప్రాజెక్టుని ఈ రోజు స్టార్ట్ చేసి నల్లగొండ జిల్లాను సస్యశ్యామలం చేయాలని కష్టపడుతున్నాం. వాళ్ళు దొడ్డు బియ్యం ఇస్తే దళారుల చేతిలోకి పోతే సన్న బియ్యం ఇచ్చి పేదోడికి అన్నం పెడుతూ రెండు పూటలు పెడతలేదా? సన్న బియ్యం ఇచ్చిందా లేదా? మరి పేదలకు నిజంగా అన్నం పెట్టే పార్టీ ఎవరు?
కాంగ్రెస్.
కళలో కూడా ఊహించిండ్రా? మనిషికి 6 కిలోల చొప్పున ఈ రోజు సన్న బియ్య కార్యక్రమం ఏదైతుందో అది కేవలం పేదల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో, revanth reddy గారి నాయకత్వంలో నిజంగా ఒక గొప్ప పథకం, చరిత్రలో నిలిచిపోయే పథకం. అటువంటి పథకాన్ని తీసుకొచ్చి పేదవాళ్లకు 2 పూటల ఆకలితో పడుకోవద్దు, అన్నం పెట్టాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. సోదరులారా, రాబోయే రోజుల్లో నిజంగా పేదవాళ్ల కన్నీళ్లు తుడిచే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఇక్కడ స్థానిక శాసనసభ్యునిగా నేను, మన పార్లమెంట్ సభ్యుడు యువకుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. నేను మొట్టమొదటి ఎంపీని భువనగిరికి, నా తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంపీగా సోదరుడు వెంకటరెడ్డి గారు కష్టపడ్డాడు. మా ఇద్దరికి వయసులో చిన్న తమ్ముడు లాంటి వ్యక్తి మూడోసారిని మా ఇద్దరి కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించారు ప్రజలు. 2,25,000 మెజార్టీ అంటే మామూలు కాదు. మన నల్గొండల మీటింగ్ అప్పుడు పార్లమెంట్ సభ్యుడు అక్కడ మెజార్టీ ఎక్కువ వచ్చింది, 5 లక్షలు వచ్చింది. ఎంత వచ్చింది? సెకండ్ హైయెస్ట్ మందే అనుకుంటా. కానీ నేను ఒక్క మాట చెప్తున్నా, భువనగిరి పార్లమెంట్ లో చామల కిరణ్ టికెట్ డిక్లేర్ కాకముందు ఎట్లుండే జనమంతా బీజేపీ బీజేపీ అన్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి వచ్చిన తర్వాత ఊపు వచ్చింది, యువకునికి వచ్చింది. దానితో raj Gopal reddy ఇన్ఛార్జ్ అనేది డిక్లేర్ అయిపోయింది గెలుస్తామని చెప్పి. నేను చెప్తున్నా, నల్గొండ పార్లమెంట్ గెలిపించిన అక్కడ వాళ్ళకు మీ 5.5 లక్షల మెజార్టీ అయితే దానికి బరాబరి 2,25,000. ఇక్కడ మాటలు కాదు, ఇక్కడ అధిరథ మహారథుడు ఇబ్రహీంపట్నం నుంచి జనగామ దాకా అయినా సరే వాటన్ని ఛేదించి 2,25,000 మెజార్టీ పార్లమెంట్ సభ్యులు గెలిపించింది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అందరూ కూడా మరొకసారి కిరణ్ కుమార్ రెడ్డి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, మా అందరు ఎమ్మెల్యే తరఫున నేను ఇన్ఛార్జ్గా పనిచేసినందుకు నాకు గర్వంగా ఉంది. తమ్ముడు నా పేరు, నా అన్న పేరు, మా ఇద్దరి పేరు ఎంత ఉందో అంతకంటే మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను ఆశీర్వదిస్తున్నాను. తప్పకుండా కిరణ్ కుమార్ రెడ్డి ఈ రోజు మీరు ఎప్పుడైనా చూడండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు, ఉన్నదా?
అందరికంటే ఎక్కువ పార్లమెంట్ లో మాట్లాడేది ఎవరంటే చామల భువనగిరి ఎంపీ. పార్లమెంట్ లో ప్రజా సమస్యల నుంచి తెలంగాణ గురించి ఎవరు మాట్లాడుతున్నారంటే నిజంగా ఇది గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు మన చామల కిరణ్ కుమార్ రెడ్డి మన పార్లమెంట్ సభ్యుడు, తెలంగాణ ప్రజల తరఫున పార్లమెంట్ లో చదువుకున్న వ్యక్తిగా ఈ రోజు మన ప్రాంతం గురించి మాట్లాడుతున్నారు. పార్లమెంట్ లో మన గొంతు వినిపిస్తుండు. గతంలో నేను తెలంగాణ కోసం కొట్లాడి పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినిపించిన. ఒకవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి త్యాగం చేసిండు, తెలంగాణ గొంతు వినిపించి కొట్లాడి తెలంగాణ తెచ్చిండు రాజగోపాల్ రెడ్డి ఒకటి. ఈ రోజు తెలంగాణ కోసం కొట్లాడుతుండు, తెలంగాణ అభివృద్ధి కోసం పాటుపడుతుంది చామల కిరణ్ కుమార్ రెడ్డి. వీళ్ళని మంత్రి పదవి అంటారా? సోదరులందరూ అంటుండ్రు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, నిజమే, గెలిపించిన మాట వాస్తవమే. రాష్ట్రంలో ముఖ్యంగా మునుగోడు ప్రాంత ప్రజలు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. గతంలో నాగార్జున సాగర్కు, నల్గొండకు, హుజూర్ నగర్కు, కోదాడకు, సూర్యాపేటకు, భువనగిరికి అందరికి వచ్చింది. కానీ ఈ మునుగోడు ప్రాంతానికి ఎప్పుడు ప్రాతినిధ్యం లేదు మంత్రివర్గంలో. ఒకవేళ మంత్రి పదవి వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతానని చెప్పి అందరి ప్రజలు కూడా ఎదురు చూస్తుంది. వాళ్ళకి ఆశ ఉంది. నేను ఇప్పుడే చెప్పిన, నాకు మంత్రి పదవి ఇస్తే అది ఒక బాధ్యత, అదొక కిరీటం కాదు నాకు, అదొక బాధ్యత. ఈ వెనుకబడిన నియోజకవర్గంతో పాటు, మునుగోడు నియోజకవర్గంతో పాటు ఈ యాదాద్రి జిల్లా అభివృద్ధి చేసే భాగ్యం నాకు కలుగుతుందని చెప్పి భావిస్తున్నాను. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సమయం వచ్చినప్పుడు తప్పకుండా నిర్ణయం తీసుకుని, ఇప్పటికే లేట్ అయింది, అందరూ అంటున్నారు 16 నెలలు అయింది, ఇంకెప్పుడు సార్ ఇంకెప్పుడు సార్ అంటున్నారు. ఇంకా నన్నే పడతారు పోయి ఇక మీరు డైరెక్ట్ గా వాళ్ళనే అడుగుపోరు అంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే బాధగా ఉంది, నాలాంటి వ్యక్తి ఒక పదవి కోసం మరీ మరీ అడగడమా, ఏమైందని అడగడమా, ఎప్పుడు ఇస్తారని అడగడమా, అడుక్కోవడమా, ఇదేనా మన జీవితంలో ఉన్నది? ఏ రోజు రాజగోపాల్ రెడ్డి కూడా పదవుల కోసం పాకులాడలేదు, డబ్బుల కోసం పాకులాడలేదు. మన సామర్థ్యం ఉండాలి. పదవి కావాలంటే ఏముండాలి? అర్హత ఉండాలి. మంత్రి పదవి అనేది ఒక సమర్థమైన వ్యక్తికి మంత్రి పదవి ఇస్తే నిజాయితీగా ప్రజల కోసం ఆలోచించి కష్టపడి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు, ప్రజలకు సేవ చేస్తారు, అది ఎలిజిబిలిటీ. కానీ మనం అడుక్కుంటే వస్తుందా? అవసరం లేదు. సామర్థ్యాన్ని బట్టి. ఒక ఆయన అంటాడు, మీ ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు కదా అంటాడు. అరే ఇద్దరు అన్నదమ్ములు అంటే నాకు ఇంతమందికి ఒక ఆయన రాసిస్తుంది, మన భారతదేశానికి క్రికెట్ టీం ఉండే 2007 నుంచి 2014 వరకు ఎంతమంది ఉంటారు క్రికెట్ టీంలో? భారతదేశం టీంలో 11 మంది. యూసఫ్ పఠాన్, ఇర్ఫాన్ పఠాన్. మరి 100 కోట్ల జనాభా ఉన్న దేశంలో 11 మందిలో ఇద్దరు అన్నదమ్ములు ఆడంగా లేనిది ఇద్దరు అన్నదమ్ములు మంత్రివర్గంలో ఉంటే తప్ప మంత్రివర్గం ఉండకూడదు. ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళేమన్నా మామూలు వ్యక్తులా? ఒకరు తెలంగాణ కోసం పార్లమెంట్ లో కొట్లాడి తెలంగాణ తెచ్చి వ్యక్తి, ఒక ఆయన తెలంగాణ కోసం పదవి త్యాగం చేసిన వ్యక్తి, సమర్థమైన వ్యక్తులు, మానవత్వంతో ప్రజల కోసం రాత్రి కష్టపడి కార్యకర్తలు కాపాడుకునే వ్యక్తులకు ఇద్దరుకుంటే తప్ప. దానికి ఉదాహరణ ఒకటి కాదు, 4 ఉన్నాయి. నీకు సమర్థత కావాలి. నేను మంత్రిపై అనేది నేను ఒక జాలితోటి ఒక పైరవి చేసి అడుగుతలేను. రాజగోపాల్ రెడ్డికి కెపాసిటీ ఉంటేనే, దమ్ముంటేనే, ధైర్యం ఉంటేనే ఆయన నిజంగా చేయగలుగుతారు. మంత్రి పదవికి అర్హుడు అనుకుంటేనే మంత్రి పదవి ఇవ్వాలి తప్పితే ఏదో రిజర్వేషన్ కోటాలు కాదు, నాకు మాట ఇచ్చినది కాదు. రేపు మంత్రి పదవిలో వస్తే నల్లగొండతో పాటు తెలంగాణ రాష్ట్రానికి, కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తాడు, మంచి పనులు చేస్తాడు అంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇవ్వాలి. కానీ అంతేగాని మన జానారెడ్డి గారు చెప్తున్నారు, వరంగల్ రంగారెడ్డికి హైదరాబాద్కి ఇవ్వాలంట. ఆయన 20 ఏళ్ళు 30 ఏళ్ళు మంత్రి పదవి అనిపించింది. ఇప్పుడు గుర్తొచ్చింది రంగారెడ్డి హైదరాబాద్. ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుని గెలిపించారు? చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ కు ఇన్ఛార్జ్ పెట్టిన మంత్రి, కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే, ఒక ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అన్ని పార్లమెంట్లకు ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే, నాకే ధైర్యం లేకపోతే, నాకే మంచి పేరు లేకపోతే, నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టింది నన్ను? అన్ని తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భువనగిరి ఎందుకు ఎమ్మెల్యేని ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది, ప్రజల్లో పోతానే కదా. మరి ఇచ్చిన వాటిని నిలబెట్టుకునే బాధ్యత ఎవరిది? మీరు ఇన్ఛార్జ్ పెడితే గెలిపించి ఇచ్చినావా లేదా సీటు? ఎవరిచ్చిండ్రు? హైదరాబాద్ గెలిచిందా? మహబూబ్ నగర్ గెలిచిందా? సికింద్రాబాద్ గెలిచిందా? మల్కాజ్గిరి గెలిచిందా? మెదక్ గెలిచిందా? కరీంనగర్ గెలిచిందా? ఈ మంత్రులను ఎక్కడ పోయింది? మరి ఎక్కడ? నేను అడిగేది ఓ దయా దాక్షిణ్యాల మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేము. నిజంగా పార్టీ బతకాలంటే, ప్రభుత్వంకి మంచి పేరు తేవాలంటే నిజాయితీగా, సమర్థవంతంగా ప్రజల కోసం, పార్టీ కోసం, ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం. ఈ పైరవికారులను పక్కన పెట్టాలి.
పైరవి కార్యం పక్కన పెట్టాలి. కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కావాలి. ఒక యువకుల్ని ప్రోత్సహించాలి, పార్టీ కోసం కష్టపడే వాళ్ళని, మానవత్వంతో పనిచేసి ప్రజలతో మమేకమై, కార్యకర్తలతో మమేకమై, అవసరమైతే డి అంటే డి అని కొట్లాడే శక్తి ఉన్న వాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు, పార్టీకి లాభం అవుతుంది. దారుణమూలే దాని ఇస్తే పదవి వస్తే కొట్లాడతాడా? కేసీఆర్ అనే వ్యక్తిని గద్దె దింపేదాకా నిద్రపోను అని చెప్పి పార్టీ మారి బీజేపీలో ఉన్నా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే నేను మళ్ళా వెనకడుగు వేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి గద్దె దింపినా లేదా? అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి, రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి, అవినీతిమయం చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోచుకుంటుంటే చూడలేక ఈ ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి, ప్రజల పక్షాన పోరాటం చేయాలని చెప్పి, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి నాలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకుని వెనుకకు వచ్చిన. అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది. కన్యతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుంది పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు, కార్యకర్తలందరూ కోరుకుంటున్నారని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తేందుకు నా నియోజకవర్గంతో పాటు వీరేశం దగ్గర పోయినా, ఒక పార్లమెంట్ సభ్యునిగా భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒకరోజు ప్రచారానికి పోయినా, ఆలేరు పోయినా, తుంగతుర్తి పోయినా, నా శక్తి వంచన లేకుండా ప్రభుత్వం వస్తాను కృషి చేసిన. సూర్యాపేట రమ్మంటే దామోదర్ రెడ్డి దగ్గర పోయినా. అంటే నేను నా పదవి కోసం, నేను పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేను. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం 5 ఏళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీని ఒప్పించి పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిన ఎంపీల్లో నేను ఒకరిని. నాకు కమిట్మెంట్ ఉంది, ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి, తెలంగాణలో ప్రతి పేద వాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న, నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని. కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు మీరు చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే 10 మందికి పనికొచ్చే మనిషిని, 1000 మందిని కాపాడే వ్యక్తిని, నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమైతలేదు. అందుకని ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా లేదా? ఏమో నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ.
నేను వస్తున్నట్టే వాము వీడు వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో వినడో అనుకుంటున్నా ఏందో మరి. అధిష్టానమేమో ఇస్తా అంటుంది, కొందరికి చెమటలు పడుతున్నాయి. ఎందుకు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, ముఖం మీద మాట్లాడతాడు, ప్రజల పక్షాన మాట్లాడతాడు, ప్రజలకి ఏది కరెక్టో అదే చెప్తాడు. తప్ప చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? భయపడి అన్నిటికీ తలకాయ ఊపాలనా? మునుగోడు గడ్డ తమ్ముడు చెప్పినట్టు మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్ 100 మంది ఎమ్మెల్యేలు వచ్చి మొత్తం మునుగోడులో గల్లీ గల్లీ తిరిగిపోయారు. పోలే. ఒక వ్యక్తి రాజీనామా చేస్తే ప్రజల పక్షాన ఒక్క వ్యక్తిని ఓడగొడుతందుకు 100 మంది ఎమ్మెల్యేలు వచ్చే చరిత్ర ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఉందా? మీ అందరూ గర్వపడేలాగా ఉండాలి రాజగోపాల్ రెడ్డి తప్పితే బాబా బాబా అని అనుకునేటట్టు ఉండకూడదు. నేనే తప్పు చేసినా మీరు ఆ తలక తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రాణం పోయినా మీరందరూ తలెత్తుకునే విధంగా మీ శాసనసభ్యుడు, మీరు ఓటేసి గెలిపించిన రాజగోపాల్ రెడ్డి ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వన్నె తెస్తాడు. పెద్ద పదవి రాకపోయినా చిన్న పదవి అయినా పేదల కోసం రాత్రి మగలు కష్టపడతా ఈ మునుగోడు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడమే కాదు, మునుగోడులో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నాది, రోడ్లు వేపించే బాధ్యత నాది, ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వ స్కూల్స్ అన్ని డెవలప్మెంట్ చేసి తీరుతా. భగవంతుడు ఏ పదవి ఇచ్చినా పర్వాలేదు, మీ ఆశీస్సులు, మునుగోడు ప్రజల ఆశీస్సులతోటి రెండోసారి అసెంబ్లీగా గెలిపించారు కదా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి సహకారంతో ఈ మునుగోడు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా 119 నియోజకవర్గాల్లో నెంబర్ 1 చేస్తాం. నాకు పోటీ, ఈ నియోజకవర్గానికి పోటీ ఎవరు ఉంటారని అనుకుంటలేదు. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి తిరుగుతలేదంటారు. రాజగోపాల్ రెడ్డి రోజు వచ్చి చూపించుకొని ఈ పని చేస్తున్నా, ఆ పని చేపిస్తా, ఈ శిశిర్ కొబ్బరికాయ కొట్టు, ఫ్లెక్సీ పెట్టు, నా బొమ్మ పెట్టు, నా పేరు పెట్టు, ఆడ పేరు పెట్టు అనడు. రాజగోపాల్ రెడ్డికి పేరు కావాల్సింది, బొమ్మ కావాల్సింది ఫ్లెక్సీల మీద కాదు, ప్రజల గుండెల్లో. ప్రజల గుండెల్లో స్థానం కావాలంటే ఏ పని చేయాలన్నా, ఏ పని చేయాలనో అదే పని చేస్తాం. తప్పకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి సహకారంతో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా, ముఖ్యంగా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డికి, వీరేశం గారికి, komati reddy గారికి ఇంత సమయం ఇచ్చి వారి శాసనసభ్యులు వేరే ప్రోగ్రాంలు ఉంటే నేనే ఇన్వైట్ చేసిన, ఒక్కసారి మా మునుగోడుకు వచ్చిపోయి, చౌటుపల్లికి వచ్చిపోయింది. వచ్చినందుకు మునుగోడు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుసుకుంటున్నాం. జై తెలంగాణ.